లవ్ యు బాస్ పార్ట్ 11 క్యూట్ లవ్ స్టోరీ. రచయిత యశస్విని ఎస్ఎస్సివి గారు. కథలోకి వెళ్దామా? ఏంట్రా ఏం చేశావు ఆ అమ్మాయిని అని అడుగుతుంది అమృత గారు. ఏంట్రా సమాధానం చెప్పకుండా బెల్లం కొట్టిన రాయలా అలా సబ్దుగా ఉన్నావేంటి? నోరు విప్పు, ఏం చేశావు ఆ పిల్లని? నేను తనని ఏమీ చేయలేదు అమ్మా. అయినా పరా అమ్మాయి ముందు ఈ ప్రశ్నని కొడుకుని అడగడం భావ్యమా అని వాపోయాడు జయదేవ్. రే అన్నయ్య, నమ్రతను పరాయి అన్నావంటే నీ నాలుక చీరేస్తా అంది కావ్య కోపంగా. ఈమె పేరు నమ్రత అని వీళ్ళకు ఎలా తెలుసు? అయినా ఈ అమ్మాయికి ఏమైనా అయితే నాకు ఏదో అయ్యేట్టుగా ఉంది ఏమిటి? అసలు ఏం జరిగింది? వీళ్ళ ముగ్గురు ఎప్పుడు ఒక పార్టీ పెట్టారు అని తన మనస్సులో అనుకుంటూ తలదించుకొని అలా మోకాళ్ళపై నిలబడి ఉండిపోయాడు జయదేవ్. అబద్ధాలు చెప్పకు, ఏం చేసావు ఆ అమ్మాయిని అని అడిగింది అమృత. అమ్మా, నువ్వు అనుకున్నట్లు ఏమీ జరగలేదమ్మా. నువ్వు నీ కంటితో చూసింది నిజం కాదు. ఏమిటి నేను కంటితో? నా కంటితో నిన్ను ఇప్పుడు చూసింది నిజం కాదా? మరి అసలు నిజం ఏమిటి బాబు? మీ ఇద్దరు అలా ఒకే మంచం పైన కులుకుతున్నారు ఎందుకని? నాకు ఇప్పుడే తెలియాలి. చెప్పు చెప్పు, చెప్పకపోతే దవడ పగలకొడతా. నా సంగతి తెలుసు కదా అమ్మా. అది అలా సాగదీయకుండా విషయం చెప్పు. నాకు ఒక డౌట్, అసలు మీరు ఎలా కలిశారు అని ప్రశ్నల వర్షం కురిపించింది అమృత గారు. అమ్మా, అలా అన్ని ప్రశ్నలు ఒకేసారి నువ్వు అడిగితే ఎలా అమ్మా? ఒక్కొక్క ప్రశ్న ఒక్కొక్కసారి అడిగితే నేను సమాధానం చెప్పగలను. ఇలా గుట్టలు గుట్టలుగా ప్రశ్నలు వేస్తే గుట్టలు గుట్టలుగా సమాధానం నేను చెప్పలేను. అందుకని ఒక్కో ప్రశ్న ఒక్కోసారి అడుగు. సరే, అసలు మీ ఇద్దరికి ఎలా పరిచయం అయ్యింది అని జయదేవ్ కళ్ళల్లోకి చూస్తూ అడిగారు అమృత గారు. నేను ఆమెను యాక్సిడెంట్ చేశాను, కారుతో డాష్ ఇచ్చాను, అప్పుడే మాకు పరిచయం అయ్యింది. ఏమిట్రా నువ్వనేది? అవునమ్మా, నేను ఈ అమ్మాయికి కారుతో డాష్ కొట్టాను, అప్పుడే పరిచయం అయ్యింది. నా ప్రాణాలు కాపాడిన నమ్రతను నీ బోడి కారుతో కొట్టి యాక్సిడెంట్ చేస్తావా? నీ ఒంటి మీద వాతలు పెడతా. ఏమిట్రా అలా చూస్తున్నావు? మీ చెల్లెలు ఈనాడు నీ పక్కన ప్రాణాలతో నిలబడి ఉంది అంటే దానికి ఈ అమ్మాయి కారణం. ప్రాణాలకు తెగించి నీ చెల్లెలను కాపాడిన అమ్మాయి. ఈ అమ్మాయి కంట్లో నీరు వస్తే ఇక నువ్వు చచ్చావే అని చాలా కోపంగా చెప్పింది అమృత. అవునరా, నువ్వు ఆ అమ్మాయిని ఏమైనా చేసి ఉంటే నేను ఈనాడు నీ ఎదురుగా బ్రతికి ఉండేదానిని కాదు అంటూ కన్నీరు పెట్టుకుంటుంది కావ్య. జయదేవ్ వాళ్ళ మాటలు వింటూ మార్చి మార్చి ఒక్కొక్కరిని మొహాలు మార్చి మార్చి చూడటం తప్ప ఇంకేం చెయ్యలేకపోతున్నాడు. అసలు ఆ అమ్మాయికి యాక్సిడెంట్ ఎలా చేయగలిగావురా అపృత్యుడా అంటూ తిట్టసాగింది అమృత. అమ్మా, ఏదో పొరపాటున యాక్సిడెంట్ జరిగింది. ఆమెను నేను ఏమీ వదిలేసి పోలేదు. హాస్పిటల్లో జాయిన్ చేయించి ట్రీట్మెంట్ ఇప్పించాను. నేను ఏమీ ఊరికనే వదిలేయలేదు. హాస్పిటల్లో అన్ని టెస్టులు చేయించి ఆమెను దగ్గర ఉండి చూసుకున్నాను అని ప్రాధేయపడుతూ చెప్పాడు జయదేవ్. అది సరే, మరి నిన్న రాత్రి మీ ఇద్దరు ఒకే మంచం మీద ఎందుకు పడుకొని ఉన్నారు?
నేను ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలి అంటే ముందు మీరు నా ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ఏమిటా బోడి ప్రశ్న? నమ్రత మీకు ఎలా తెలుసు అని జయదేవ్ అడిగాడో లేదో అతని తలపై కావ్య ఒక మొట్టికాయ వేసింది. అబ్బా, ఇలా మొట్టికాయలతో చంపేస్తావా ఏమిటి అని ఒక విధమైన ఏడుపు గొంతుతో అన్నాడు జయదేవ్. అరే అన్నయ్య, మట్టి బుర్రా, ఈ అమ్మాయి ఆ రౌడీ వెధవలో ఫైట్ చేసి నన్ను కాపాడింది. అప్పటి నుండి నమ్రత మాకు తెలుసు. హే, మీ ఇద్దరు కామెడీ చేస్తున్నారా? ఇంత సన్నగా ఉన్న అమ్మాయి ఆ రౌడీ వెధవలను ఎలా కొడుతుందో చెప్పండి. మీరు తొండి చేస్తున్నారు, మీరు చెప్పేది అబద్ధం అని జయదేవ్ తన వాదన మొదలుపెట్టాడు. నీకు అసలు బుర్ర పని చేయట్లేదురా అన్నయ్య, తొండి లేదు గిండి లేదు, నేను చెప్తుంది నిజం. నమ్రత కనుక లేకపోయి ఉంటే నేను నీ ముందు ఇలా ఉండగలిగేదాన్ని కాదు. నిన్ననే ఆ దొంగ వెధవల చేతుల్లో అయిపోయి ఉండేదాన్ని. నా కల్లారా చూశాను, నమ్రతానే వాళ్ళ ఇద్దరినీ కొట్టింది. నీ చెల్లెల్ని అయినా నన్ను కాపాడింది. సరేనా, ఇది చాలా? ఏ కావ్య, నువ్వాగవే. అవునరా, ఇంతవరకు నువ్వు నాకు చెప్పలేదు. నువ్వు ఆ అమ్మాయి ఒకటే మంచం మీద పడుకొని ఏం చేస్తున్నారా? అది నువ్వు అనుకున్నట్లు ఏం జరగలేదమ్మా. నిన్న పాపం ఈ అమ్మాయికి జ్వరంగా ఉంది. రాత్రంతా అమ్మాయికి మెడిసిన్ ఇస్తూ తల మీద గుడ్డు తొడుస్తూ ఆ అమ్మాయికి జ్వరం తగ్గేలా చేశాను. కానీ ఒళ్ళు తెలియకుండా అమ్మాయి పక్కన ఎప్పుడు పడిపోయానో నాకే తెలియదు అని నిజాయితీగా సమాధానం ఇచ్చాడు జయదేవ్. జయదేవ్ యొక్క సమాధానం విని అమృత గారు తీక్షణంగా దృకుటి ముడిచి కళ్ళు ఎర్రచేసి జయదేవ్ని చూస్తుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు? నేను చెప్పేది నిజం అని మోకాళ్ళ మీద కూర్చున్న జయదేవ్ వణికిపోతూ వాళ్ళ అమ్మకి సంజాయిషీ ఇస్తున్నాడు. నేను అమ్మాయికి ఎటువంటి హాని తలపెట్టలేదు, కావాలంటే ఆ అమ్మాయిని అడుగు అని జయదేవ్ నిజాయితీగా వాళ్ళ అమ్మకి చెప్పాడు. ఆ మాట విని అమృత గారు నిహారిక వంక తిరిగింది. ఏమ్మా నమ్రత, ఈ విధవ చెప్తుంది నిజమేనా? వీడి నిన్ను ఏమైనా చేశాడా? నిహారిక ఏం సమాధానం చెప్పకుండా ఆమెను అలాగే చూస్తుంది. దానికి కారణం లేకపోతే వర్షంలో తడిసేసరికి ఆమెకు జ్వరం వచ్చింది. అప్పటికే ఫైట్ చేసి చాలా వీక్గా ఉంది. సరైన ఆహారం లేదు. నిజానికి ఏదో ఒక ఇంటికి వెళ్ళిపోయి తలదాచుకుందాం అనుకుంది. పాపం ఎలా నడుచుకొచ్చిందో తెలియదు కానీ మొత్తానికి జయదేవ్ ఇంటికి వచ్చేసింది. తలుపు తట్టింది. జయదేవ్ తలుపు తీశాడు. ఎక్కడో చూసిన ఇల్లు చూసిన ఇల్లు మొహంలా ఉంది అన్నట్టు మాత్రమే తన మనసులోకి వచ్చింది. ఆ తర్వాత ఇక పాపం కళ్ళు తిరిగి పడిపోయింది. తర్వాత ఏం జరిగింది అనేది మాత్రం తనకి ఏమీ గుర్తులేదు. ఆమె జయదేవ్ ఇంటికి వచ్చేటప్పటికి తన డ్రెస్ మొత్తం బురదతో నిండిపోయిందని మాత్రం గుర్తుంది. తడిసిపోయిన బట్టలతో మాత్రం ఇల్లు చేరాను అన్న విషయం మాత్రం గుర్తుంది. ఆ తర్వాత నిహారిక బ్రెయిన్ మొత్తం బ్లాక్. అమ్మా నమ్రత, ఏమిటి అలా చూస్తున్నావు? ఆన్సర్ చెప్పు. మా వెధవ నిన్ను ఏమైనా చేశాడా? ఆమె కొంచెం గట్టిగా మాట్లాడేటప్పటికీ నిహారిక కొంచెం తన ట్రాన్సెస్ నుంచి బయటికి వచ్చిందన్నమాట.
హా, ఏంటండి మీరు అడిగింది? మా వాడు ఇప్పటి వరకు చెప్పింది నిజమేనా? నా ప్రశ్న నీకు అర్థం కాలేదా? నిహారిక అమృత గారి జయదేవ్ని మార్చి మార్చి చూస్తూ, మీ అబ్బాయి చెప్పేది నిజమే. పాపం తను నన్ను ఏమీ చేయలేదు. కేవలం జ్వరం వల్ల వచ్చిన తలనొప్పి తప్ప ఆమె శరీరంలో ఇంకెక్కడ నొప్పి లేదు. ఆ ఫీలింగ్తో జయదేవ్ తనను ఏమీ చేయలేదు అని కన్ఫర్మ్ చేసుకుంది నిహారిక. ఆ కాన్ఫిడెన్స్తోనే అమృత గారికి చెప్పింది. నిహారిక ఆన్సర్ చేయటంతో అమృత గారు కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పుడు నీకు ఎలా ఉంది ఒంట్లో అంటూ నిహారిక యొక్క తలను తన చేతితో టచ్ చేస్తూ అడిగింది. ఇంకా నీకు తలనొప్పి ఉంది కదూ, జ్వరం ఉంది. అయ్యో పర్లేదు, తలనొప్పి నన్నేం చెయ్యదు, నేను బాగానే ఉన్నాను అంటూ స్మైల్ ఇచ్చింది నిహారిక. అమ్మా, ఇలా మోకాళ్ళ మీద ఎంతసేపు కూర్చోబెడతావు? నేను పైకి లేస్తాను, మోకాళ్ళ నొప్పి పెడుతున్నాయి. నీతో ఇంకా ఇన్వెస్టిగేషన్ పూర్తవ్వలేదురా, అలాగే ఉండు. ఓహో అమ్మా, అసలు నేను నీ కొడుకునేనా? నాకంటే నిన్నగాక మొన్న వచ్చిన ఈ అమ్మాయి ఎక్కువ అయిపోయిందా నీకు అని మనసులో తిట్టుకుంటున్నాడు జయదేవ్. ఏమైనా తింటావా తల్లి? రాత్రి కూడా నువ్వు ఏదీ తిన్నట్టు లేదు అని చాలా ప్రశాంతంగా నిహారికకు అడిగింది అమృత. అమ్మ చాలా బాగా వంట చేస్తుంది అని చెప్పింది కావ్య. నా మీద మీ కన్సర్న్కి చాలా thanks అమృత గారు. నాకు ప్రస్తుతం ఆకలిగా లేదు. ఇప్పుడు అర్థమయ్యింది నీకు ఏం పెట్టాలో. సరిగ్గా ధనియాల కషాయం కాచిస్తే నీకు కరెక్ట్గా బాడీ సెట్ అవుతుంది. నిహారిక ఆమె ఏదిస్తే అది తీసుకుంటాను అన్నట్టుగా తల ఊపింది. ఆమెతో ఎక్కువగా బ్రతిమలాడించుకోదలుచుకోలేదు నిహారిక. ఆమెను హర్ట్ చేయటం అనేది ఇష్టం లేకుండే అందుకే అలా చేసింది నిహారిక. అమృత గారు కిచెన్లోకి వెళ్ళారు. ఇదేంటమ్మా, నాకేం కావాలి అని అడగవా అని వాపోయాడు జయదేవ్. నీకు కావాల్సింది నీవు వండుకో, వంటొచ్చుగా అని బిరుసుగా సమాధానం ఇచ్చింది అమృత గారు. జయదేవ్ ఇక ఏ ఆన్సర్ ఇవ్వాలో కూడా అర్థం కాలేదు. మౌనంగా అలా నిలబడిపోయాడు. వెంటనే కావ్య వైపు తిరిగి, అమ్మకు ఏమయ్యింది అని అడిగాడు జయదేవ్ అమాయకంగా. కావ్య గుడ్లు తిప్పి చూస్తూ, ఊరొచ్చిన దగ్గర నుంచి ఎన్నిసార్లు వచ్చావురా మా దగ్గరికి? ఎప్పుడు నీ షూటింగ్ షెడ్యూల్ ఉంటే తిరుగుతావు, టైం దొరికితే బిజినెస్ ప్రెజెంటేషన్ ఒకటి. మేము కూడా నీతో వచ్చిన విషయం అసలు నీకు గుర్తుందా? ఇలాంటి తింగర పనులు చేశావు గనుకనే అమ్మ నీ మీద కోపం పెట్టుకొని ఉంది. కావ్య చెప్పిన దానికి ఇంకా జయదేవ్ దగ్గర ఎటువంటి సమాధానం లేదు. అప్పుడు జయదేవ్కి ఈ పనిష్మెంట్ ఏంటో అర్థమయ్యింది.
తనను మోకాళ్ళ మీద ఎందుకు నిలబెట్టిందో వాళ్ళ అమ్మ తనకు బాగా అర్థమయ్యింది అప్పుడు. మొదటి విషయం ఏంటంటే తను వాళ్ళ అమ్మ అని చూడటానికి వెళ్ళకపోవడం. రెండో విషయం ఏంటంటే నిహారికతో బెడ్ పైన ఉండటం. అమృత గారు వంటింట్లో కషాయం తయారు చేస్తున్నప్పుడు ఆమెకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. మేడం, మీరు బిజినెస్ మీటింగ్ అటెండ్ అవ్వాలి, జస్ట్ రిమైండ్, మీకు గుర్తుంది కదా? హా, గుర్తుంది గుర్తుంది, ఇంకొక గంటలో వచ్చేస్తున్నాను. కావ్య మరియు నమ్రత ఇద్దరు సోఫాలో కూర్చొని ఎంచక్కా ముచ్చట్లు పెట్టుకున్నారు. జయదేవ్ మాత్రం మోకాళ్ళ మీద నించొని ఉన్నాడు. అప్పటికే జయదేవ్ యొక్క మోకాళ్ళు నొప్పి పట్టేశాయి. కాళ్ళంతా తిమ్మిర్లు పట్టి ఉన్నాయి. పాపం గంట నుంచి అలాగే మోకాళ్ళ మీద కూర్చొని ఉన్నాడు. జయదేవ్ వాళ్ళ అమ్మ చిన్నప్పటి నుంచి అంతే. జయదేవ్ ఏదైనా తప్పు చేస్తే మోకాళ్ళ మీద నించోపెడుతుంది. ఆ ట్రెండ్ ఇప్పటికీ కొనసాగుతుంది. జయదేవ్ని పనిష్మెంట్ పూర్తయింది, ఇక నువ్వు లేవచ్చు అని చెప్పారు అమృత గారు. చాలా thanks అమ్మా అంటూ మోకాళ్ళు రుద్దుకొని పైకి లేచాడు జయదేవ్. పాపం అప్పటికే కాళ్ళు బాగా నొప్పులు పుట్టేశాయి. కాళ్ళు మొత్తం తిమ్మిర్లు పెట్టేసి ఉన్నాయి. జయదేవ్, ఇప్పుడు మేము వెళ్ళాలి, ప్రెజెంటేషన్ ఉంది. ఆ వంటింట్లో స్టవ్ పైన కషాయం చేసి ఉంచాను. అలాగే అమ్మా అంటూ తల ఊపాడు జయదేవ్. మేము ఎక్కడ ఏ అడ్రస్లో ఉన్నాము, నీకు అడ్రస్ గుర్తుందా అని జయదేవ్ని కోపంగా అడిగింది అమృత. గుర్తు రాకుండా ఉంటే చెప్పు, ఇంకో గంట ఇలా మోకాళ్ళ మీద కూర్చుంటే గుర్తొస్తుందిలే అని అన్నది కావ్య. జయదేవ్ ఒక్క క్షణం ఆగిపోయి ఏం బదులు ఇవ్వలేదు. ఆ తర్వాత వాళ్ళకి సమాధానం చెబుతూ, I am extremely sorry అమ్మా, నా షూటింగ్ షెడ్యూల్ ఉండిపోయి నేను రాలేకపోయాను. నేను ఖచ్చితంగా టైం చూసుకుని నీ దగ్గరికి వస్తాను అన్నాడు జయదేవ్. నువ్వు ఇప్పుడు ఏం చేస్తావో నాకు బాగా గుర్తుంటుంది అన్నారు అమృత గారు. అమ్మ ఒట్టు అన్నాడు జయదేవ్ చేయి చాపుతూ. అన్నయ్య, నమ్రతను జాగ్రత్తగా చూసుకో, ఆమెకు ఏమైనా అయ్యిందా జస్ట్ అలా అనుకో, నా చేతిలో ఇక నీకు మూడింది అని జయదేవ్కి గట్టిగా వార్నింగ్ ఇచ్చింది కావ్య. ఇదేంటి వీళ్ళిద్దరూ నమ్రత మీద ఇంత కన్సర్న్ చూపిస్తున్నారు? నేను కావ్యను అన్నయ్యని, ఆమెకు ఏమైనా అయితే నన్ను దండిస్తాను అని అంటుందేంటి కావ్య అని తన మనసులో తిట్టుకోసాగాడు జయదేవ్. సరే మరి ఇక మేము వెళ్ళొస్తాం, డ్రైవ్ చేసేదానికి ట్రాఫిక్లో కొంచెం లేట్ అవుతుంది, గంటలో ప్రెజెంటేషన్ ఉంది. నమ్రత నువ్వు జాగ్రత్తగా జ్వరం తగ్గించుకో, నీకు ఎంతకాలం కావాలంటే అంతకాలం ఇక్కడ ఉండు, సరేనా నా బంగారు తల్లి అని చెప్పి ఆమెను కౌగిలించుకుంది అమృత. చాలా thanks అమృత గారు అని హర్షం వ్యక్తం చేస్తూ తల ఊపింది నిహారిక. జాగ్రత్త నమ్రత, బాయ్ అని చెప్పేసి వాళ్ళిద్దరూ కారెక్కి వెళ్ళిపోయారు. అలా వాళ్ళిద్దరు వెళ్ళిపోయాక జయదేవ్ నిహారికతో మాట్లాడుతూ, ఇప్పుడు ఒంట్లో నీకు ఎలా ఉంది? నీరసంగా ఉందండి, నిజానికి తల తిరిగిపోతుంది. అయ్యయ్యో కూర్చో, వంటింట్లోకి వెళ్ళి ఇప్పుడే నీకు ధనియాల కషాయం తీసుకువస్తాను అని చెప్పేసి వంటింట్లోకి వెళ్ళాడు జయదేవ్. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.